మంచినీటి సరఫరా మెరుగుపరిచేందుకు చర్యలు చేపడుతున్నట్లు మున్సిపల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రాములు తెలిపారు. ఇందుకు గాను పాత పంపింగ్ హౌస్లో కొత్త మోటార్లను బిగించడం జరిగిందని చెప్పారు. బుధవారం స్థానిక లతీఫ్ సాబ్ గుట్ట వద్ద గల మంచినీటి ట్యాంకు వద్ద municipal executive engineer Ramulu, municipal chairman Borri శ్రీనివాసరెడ్డితో కలిసి మంచినీటి సరఫరా విభాగం సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రాములు మాట్లాడుతూ మంచినీటి సరఫరా మెరుగుపరిచేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుందని, ఇందులో భాగంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సొంత నిధుల ద్వారా ఒకటి పాయింట్ మూడు కోట్లతో పాత పంపింగ్ హౌస్లో కొత్త మోటార్లను బిగించడం జరుగుతుందని చెప్పారు. మోటార్ల బిగింపు నేపథ్యంలో రేపు ఉదయం ఆరు గంటల నుండి ఎల్లుండి ఆరు గంటల వరకు ఇరవై నాలుగు గంటల పాటు మంచినీటి సరఫరా నిలిపివేయడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా ఆర్పీ రోడ్, తిరుమల నగర్, పానగల్, రామేశ్వరరావు కాలనీ తదితర ప్రాంతాలకు నీటి సరఫరా నిలిపివేయడం జరుగుతుందని పట్టణ ప్రజలు సహకరించాలని కోరారు.
ప్రస్తుతానికి పానగల్లు పాత పంపింగ్ స్టేషనులో raw water pumps, clear water pumps కొత్తవి పెడుతున్నాం కాబట్టి రే రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఎల్లుండి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు పంపింగ్ బంద్ ఉంటుంది బంద్ బంద్ ఉంటుంది. దానితోడు ఎఫెక్టెడ్ ఏరియాలు తిరుమల నగరు, కామేశ్వరరావు కాలనీ, సంజయ్ గాంధీ నగరు, పానగల్లు, పాతపల్లె, ఈ ఈ ఆరు ట్యాంకులు, దాంతోపాటు ఎల్ఎస్ గుట్ట ట్యాంకు, పాత ట్యాంకు ఏరియా ఉన్న ఆర్పి రోడ్ ఇవన్నీ బంద్ ఉంటాయి కాబట్టి ప్రజలు దీన్ని దృష్టిలో పెట్టుకోగలరు. మెయిన్గా ఈ మోటార్లు మా గౌరవనీయులైన మంత్రి గారు అతని ఫండ్స్ నుంచి ఇవ్వడం జరిగింది. One point three crores raw water మూడు పంపులు, క్లియర్ వాటర్ మూడు పంపులు కూడా మొత్తం ఈ వన్ మంత్ పీరియడ్లో అన్నీ రీప్లేస్ చేసేసి నీటి సరఫరాకు మెరుగుపరచాలని సార్ ఇమీడియట్గా స్పందించి డబ్బులు ఇవ్వడం జరిగింది. దాన్ని చేపట్టడం జరుగుతుంది. కావున పట్టణ ప్రజలు దీన్ని గమనించి నీళ్ళు ఇప్పుడు ఇవాళ నైట్ కూడా సీరియల్స్ వచ్చే వస్తాయి, కానీ నీళ్లను వృధా చేయకుండా వాడుకోగలరు. సకాలంలో పన్నులు చెల్లించి, నీటి పన్నులు చెల్లించి మున్సిపాలిటీ సహకరించగలరు.